ఖమ్మం బ్రాహ్మణ బజార్ శృంగేరి జగద్గురు మహాసంస్థానం భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా రెండో సోమవారం పదమూడవ రోజు సందర్భంగా న్యాయవాది, దేవాలయం ధర్మకర్త సర్వదేవభట్ల సోమశేఖర్ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు బాదంపూడి కాళీప్రసాద్ పర్యవేక్షణలో బాదంపూడి శివకుమార్ శర్మ అర్చక బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృతాలు, నదీ జలాలతో అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు రాత్రి గురువందనం, లలిత సహస్రనామం, కనకధారాస్తవం, శ్రీ దక్షిణామూర్తి తోట కాష్టక స్తోత్ర సామూహిక పారాయణాలు, ప్రముఖులతో ఆధ్యాత్మిక ప్రవచనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాత దాతలు సహ తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
మే మహత్యమే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూర్చ మే ప్రసూచ్చ మే వీరంచ మే రేచమర్చ మే మృతంచ మే భౌష్ణచ్చ మే పార్థివరచ్చ మే హార్యో జనచ్చ మే విద్మచ్చ మే బలి ప్రాణచ్చ మే ష్టమేదచ్చ మే పృథివీ చ మే దిదిచ్చ మే దిదిచ్చ మే ద్యౌచ్చ మే షట్వరీ రంగలయో దిదిచ్చ మే జ్ఞేన కల్పన్న వృత్తచ మే కామచ మే సోమదిచ్చ మే దీక్షా చ మే తపుశ్చ మే వ్రతచ్చ మే వ్రతంచ మే హోరాత్ర్యో ఆవశ్చాభద్రంతే మే జ్ఞేన కల్పన్న గర్భాచ్చ మే వశ్చాచ్చ మే త్రైవిచ్చ మే కల్పరాగ స్తోత్రం యజ్ఞేన కల్తామనో యజ్ఞేన కల్తాం వాగ్ యజ్ఞేన కల్తామాత్మా యజ్ఞేన కల్తాం యజ్ఞో యజ్ఞేన కల్పైతాం ఏకా ఏకదా బ్రహ్మణముపహరతి ఏకరేవ యజమానః తేజో దదాతి సహస్రం బలవంతం ప్రభుత్వం మేవ రాజానస్య బభూవ.
దేవుడికి దండం పెట్టుకుంటే కొన్ని సంవత్సరాలున్నా ఫలితం ఉండదు. ఇప్పుడు ఉంది, అభిషేకం ఉంది.
గుడి పోయొచ్చాక పాలు పోయాలి. అక్కడ గుళ్ళోకి వెళ్ళొచ్చాక అక్కడ పాలు పోయాలి. అక్కడ పాలు పోసాక గుళ్ళో కొబ్బరికాయ ఇక్కడ ఇయ్యాలా?
విజయవాడ.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వస్తి శ్రీచాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ కార్తీక మాసం శుద్ధ త్రయోదశి సోమవారం. ఈరోజు స్వామివారికి పంచామృతంతో అభిషేకం విశేషంగా జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, మారేడు దళములతో శివపూజ, అనేక రకములైన పుష్పములతో స్వామివారికి పుష్పాభిషేకం విశేషంగా జరుగుతుంది. సాయంకాలం దీపోత్సవం చేస్తారు. ఈరోజు సాయంత్రం కార్తీక దీపోత్సవం చేసుకుంటారు అందరూ కూడా.
స్వామి ఏం ఉంచకండి లాస్ట్ చివరి ఘట్టం.
కార్తీక మాసం సందర్భంగా రామాయణ ప్రవచనం జరుగుతుంది.
కూర్చో కూర్చో.
రామాయణానికి సంబంధించినటువంటి అంశాలను ప్రవచనం చేస్తూ ఉంటారు. ఈ కార్తీక సోమవారం నెల రోజులు కూడా రోజుకు ఒక రక ఒక రకమైన ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకము, అలంకరణ, రోజు సాయంకాలం పురాణ ప్రవచనం జరుగుతుంది.